నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 NEWS కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. శ్రీ ఆదిత్య డిగ్రీ కాలేజ్ ఎన్ఎస్ఎస్ ప్రత్యేక సేవ శిబిరం ఏడవ రోజు ఘనంగా ముగిసింది. ఉదయం గ్రామమంతా సామాజిక ఆర్థిక సర్వే నిర్వహించబడింది. జీవన పరిస్థితులు, విద్య, ఉపాధి, ఆరోగ్యం వంటి అంశాలపై సమాచారం సేకరణ జరిగింది. మధ్యాహ్నం ముగింపు సభలో గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ సభ్యులు, కార్యదర్శి పాల్గొని విద్యార్థుల సేవా ప్రయత్నాలను ప్రశంసించారు. Director, principal, vice principal, NSS programme officer మరియు వాలంటీర్ల సమావేశంలో ఉన్నారు. వక్తల ప్రకారం శిబిరం ద్వారా గ్రామ ప్రజల్లో అవగాహన పెరిగింది. విద్యార్థులు భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని సంకల్పం వ్యక్తం చేశారు.
ఆ భావం అసలు మీలో ఉండకూడదు. మరి అలాగే మా కుటుంబంలో మళ్ళీ ఇద్దరు చదివారు ఆదిత్యాలో. మొన్నే ఒక ఆయన అబుదాబి వెళ్ళాడు, పెద్ద ఆయన వెళ్ళాడు, మళ్ళీ ఒక ఆయన అబుదాబి వెళ్ళాడు, ఒక ఆయన ఇంజనీరింగ్ చేసి హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. అంటే మా కుటుంబం నుంచి ముగ్గురు ఆదిత్య కాలేజీలో చదివారు, ముగ్గురు మంచి పొజిషన్లో ఉన్నారు. మేము చదువుకోలేని చదువు కోవడానికి స్థాయి లేక మేము చదువుకోలేదు అంత చదువు. కానీ మాకు స్థాయి లేనే పోయినా మా పిల్లలందరినీ మేము చదివించాం. అది మీ ఆదిత్య కాలేజీ నుంచే స్టార్ట్ అయింది. అందుకని మీరంతా కూడా ప్రతి విషయంలో ఎన్ని ఉన్నా కూడా చదువు అనేది నిర్లక్ష్యం చేయొద్దు. ఒక మన ఉప రాష్ట్రపతి గారు, అదే మాజీ రాష్ట్రపతి గారు అబ్దుల్ కలాం గారు ఎలా చదువుకున్నారో, ఒక మదర్ తెరీసా గారు ఎలా సర్వీస్ చేశారో వాళ్ళు చూసుకుని మనం అప్పుడప్పుడు గుర్తుంచుకుని మనం కూడా చదివితే ఎంత టాపర్లైనా అయిపోవచ్చు. ఇవాళ మా పాప కూడా ఢిల్లీలో కోచింగ్లో ఉంది, సివిల్స్ యూపీఎస్ ప్రిపేర్ అవుతుంది. ఒక చదువుతోటి ఏదైనా అవ్వగలదని చెప్పి నేను అన్ని వదులుకుని మా పాపను కూడా చదివిస్తున్నాను. నేను ఆడపిల్లల మీదే ఎక్కువ ఇష్టపడతాను, ఎందుకంటే ఆడపిల్లలకే శ్రద్ధ ఉంటుంది. కుటుంబాన్ని చక్కదిస్తున్న బాధ్యత, గ్రామాన్ని చక్కబెట్టే బాధ్యత ఏదైనా ఒక ఆడవాళ్ళే ఫస్ట్లో ఉంటారు కాబట్టి అది మీరు సాధించాలి. మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా మా.